వాళ్ళు మాట్లాడితే, వాళ్ళు అడిగితే ఇక పైన అట్లాంటి ప్రాబ్లం పొరపొచ్చాలు రాకూడదు అన్నటువంటి ఫైనల్ చేసుకుని, ఆ తర్వాత సీట్లకు సంబంధించి ఎంత ఉంది అంటే ఇప్పుడు రోజు పత్రికల్లో రాస్తున్నట్టుగా లేదా వీళ్ళు గత 2-3 రోజుల నుంచి టాక్టికల్గా ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్టుగా మీరు జనసేన పొత్తే కదా, కాబట్టి మీ ఇద్దరికి కలిపి 30 ఇస్తా, మీ ఇద్దరికి కలిపి 8 ఇస్తా, ఈ టైప్లోనే చెప్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ ఇద్దరికి కలిపి 30, మీ ఇద్దరికి కలిపి 8 అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అంటే తద్వారా జనసేనకి 24 ఇచ్చానన్న సంగతిని పక్కన పెట్టేశారు, అట్లాగే ఇది పక్కన పెట్టేశారు తెలివిగా అక్కడ అధినాయకత్వం దగ్గర.
హ్మ్. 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 హ్మ్.
సరే, అధినాయకత్వం ఫైనల్ కసరత్తు చేసుకున్నప్పుడు వీళ్ళకి ఎన్ని వస్తాయి ఏంటి అనేటువంటిది ఉంటుంది కదా, అవన్నిటిని సమీక్షించుకోవడం వల్ల 2 రోజులు పట్టింది.
హ్మ్.
అయితే అది అధినాయకత్వానికి వీళ్ళు ఇచ్చినటువంటి ఫిగర్ 6 + 6 అన్నటువంటిది. అంటే 6లో కూడా ఏంటి, జనసేన ఒకటి త్యాగం చేయాలట పార్లమెంట్, 8 పార్లమెంట్ అట, 3 5 అట.
ఓకే. మూడులో. అదే అండి. హ్మ్.
3 జనసేన ఆల్రెడీ చెప్పారు కదా, ఇప్పుడు 2 2 పార్లమెంట్ అవుతాయి ఆయనకి, ఆయన ఒకటి తగ్గించుకోవాలి.
అందులో ఒకటే. అంటే ఈయనకి రెండే అప్పుడు. హ్మ్.
అట్లాగే అసెంబ్లీలో 24 వాళ్ళకి 6 వీళ్ళకి అది తగ్గించు, అది మళ్ళీ అది కావాలంటే జనసేన తగ్గించుకోవాలి, ఒకవేళ ఎక్కువ కావాలంటే జనసేన తగ్గించుకోవాలి, ఇంకో 2 వాళ్ళు తగ్గించుకోవాలి, లేదు 10 కావాలంటే 4 తగ్గించుకోవాలి.
హ్మ్. అదేం తగ్గించుకోకర్లేదు. అహా! 24, 24. అయ్ ఆ! ఇంకా ఎక్కువ కావాలంటే వీళ్ళు. ఒకవేళ 8 కావాలనుకుంటే ఒక 2. హ్మ్. ఈయన కనకమేడల రవీంద్ర గారు చెప్పినట్టు.